Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి, ఒకసారి డయాగ్నోసిస్ జరిగిన తర్వాత అందరికి వచ్చే డౌట్ ఏం ట్రీట్మెంట్స్ ఉంటాయి. అందులో మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే, ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ట్రీట్మెంట్. దీనిలో ఈ కండిషన్ కంటూ ఎలాంటి మెడిసిన్ లేదు. కానీ వీళ్ళు కొన్ని ప్రొసీజర్స్ యూజ్ చేసి ఆ గడ్డను తీసేయడం లేదంటే కరిగించడం చేస్తారు. దాంట్లో మెయిన్గా వచ్చేసి నీడిల్ డ్రైనేజ్ అంటాం. నీడిల్ డ్రైనేజ్ అంటే సెలైన్ లిక్విడ్ని కానీ మన సర్వీస్లోకి పాస్ చేసి దాని ద్వారా ఆ నీటి బుడగలు ఏదైతే ఉంటాయో ఆ బుడగల్ని కరిగించడం జరుగుతుంది. ఇంకా కొంతమందిలో ఆ వేడి గాలిని యూజ్ చేయడం లేదంటే చల్లగాలిని యూజ్ చేయడం ద్వారా ఆ నీటి బుడగలు అనేటివి కరిగించడం జరుగుతుంది. బట్ కొంతమంది ఇలాంటివి యూజ్ చేయడం వల్ల, ఇలాంటివి చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఆ పొత్తి కడుపులో మెయిన్గా డిస్కంఫర్ట్గా ఉంటుంది. అంటే వాళ్ళకి నొప్పి కలగడం లేదంటే ఇబ్బందిగా కలిగిస్తూ ఉంటుంది. మరి కొంతమందిలో కూడా ఈ ప్రొసీజర్స్ తర్వాత వాళ్ళకి వెజైనా నుంచి టెంపరీగా బ్లడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. బట్ ఈ ప్రొసీజర్స్ చేసినప్పటికీ కూడా వాళ్ళలో ఆ కండిషన్ అనేది కంప్లీట్గా క్యూర్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఆ నీటి బుడగలు ఏర్పడుతూనే ఉంటాయి. కాబట్టి ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ దీనికి బెస్ట్ ఆప్షన్ కాదు. ఇలాంటి కండిషన్లో కంప్లీట్గా క్యూర్ అయ్యే ట్రీట్మెంట్ ఏదైనా ఉందంటే అది హోమియోపతి మాత్రమే. హోమియోపతి ద్వారా ఈ కండిషన్ మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. హోమియోపతిలో మెయిన్గా మెడిసిన్స్ ఇండివిజువల్ ట్రీట్మెంట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళ కండిషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, ఇంకా వాళ్ళ ఎమోషనల్ సిమ్టమ్స్, వాళ్ళ మెన్స్ట్రువల్ సిమ్టమ్స్ అంటే నెలసరి సిమ్టమ్స్, ఇవన్నీ కన్సిడర్ చేసి మాత్రమే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి మెయిన్గా వాళ్ళకి ఆ సిస్ట్ ఎలా, ఆ గడ్డ ఎలా ఉంది, ఇంకా దాంతోపాటు అదేమైనా లక్షణాలు కలిగిస్తుందా, వెజైనా నుంచి ఏదైనా ఫ్లూయిడ్ లీక్ అవుతుందా కూడా దాని ఆధారంగానే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి మందులు మీరు యూజ్ చేయడం వల్ల మీ సర్వైకల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. హోమియోపతి మందులు అండ్ మెయిన్గా సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీగా వర్క్ అవుతాయి. ఎందుకంటే ఈ ఈ మెడిసిన్స్ చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కామన్గా యూజ్ చేయొచ్చు. దాంతోపాటుగా అన్ని సిస్టమ్స్ కంపేర్ చేసుకున్నట్టయితే హోమియోపతి మందులు ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. ఇంకా మనం కనుక కరెక్ట్ టైంలో ఈ మెడిసిన్స్ యూజ్ చేసినట్టయితే దీని నుంచి కాంప్లికేషన్స్ రాకుండా ఎర్లీ కానీ ఈ కండిషన్ని క్యూర్ చేసుకోవచ్చు. కాబట్టి homeopathy is the best option. మీరు కనుక ఈ నెబోథియన్ సిస్ట్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే, ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేస్తున్న వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూస్ చేస్తుంది. ఈ టెక్నాలజీని యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా ఇతర రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి.
మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ Nabothian సిస్ట్ కి లేదంటే సర్వైకల్ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. ఇంకా ఫిడికస్ హోమియోపతిలో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం జరుగుతుంది. పేషెంట్కి వాళ్ళ కండిషన్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళ హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తారు. ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం, అదేవిధంగా యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.